అందరికీ నమస్కారం. ఒక అతి చక్కని లక్ష్మీ అమ్మవారి మంగళహారతి పాట. ఈ పాట చాలా సరళమైన భాషలో రచించారు. అలాగే ట్యూన్ కూడా ఎంతో సులభంగా ఉండి పిల్లలు పెద్దలు అందరూ పాడుకోవడానికి, సంగీతం రాని వాళ్ళు కూడా పాడుకోవడానికి అనువుగా ఉంది ఈ పాట. అమ్మవారి పుట్టిల్లు పాలసముద్రము, అమ్మవారి మెట్టినిల్లు వైకుంఠము. ఈ పాట పల్లవి అలా మొదలవుతోంది. చాలా చక్కని పాట. పాల సంద్రమందు పుట్టి వైకుంఠమును మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పాల సంద్రమందు పుట్టి వైకుంఠమును మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలిచి భక్త కోటికభయమిచ్చి భాగ్యమెంతో కూర్చు తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలిచి భక్త కోటికభయమిచ్చి భాగ్యమెంతో కూర్చు తల్లి నీకు మంగళం. ధూగమంత కాల్చివేసి లోకపాలనమ్ము చేసి లోకమంత నిండియున్న నీకు మంగళం. పాల సంద్రమందు పుట్టి వైకుంఠమును మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి మట్ల పాలమేలు తల్లి నీకు వందనం. కష్టకాలమందు నిన్ను భక్తి తోడ కొలిచినంత కోరినంత ధనమునిచ్చు నీకు మంగళం. పాల సంద్రమందు పుట్టి వైకుంఠమును మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువులిచ్చి కడుపు నింపు ధాన్యమొసగు నీకు మంగళం. ఎదుట ఎన్ని బాధలున్న తిప్పిగొట్టు శక్తి నొసగు ఎదురులేని ధైర్యమిచ్చు నీకు మంగళం. పాల సంద్రమందు పుట్టి వైకుంఠమును మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. ఉదర పోషణార్థమైన ఊరి నేలు తెలివికైన తెలిసినంత విద్య నొసగు నీకు మంగళం. పాలనిచ్చి పొలము దున్ను పసుల గంగడోలు నిమిరి ప్రేమతోడ కాచు తల్లి నీకు మంగళం. పాల సంద్రమందు పుట్టి వైకుంఠమును మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం.
ఊపిరంత బలము నింపి ఓటమన్న మాట లేని తిరుగులేని విజయమిచ్చు నీకు మంగళం. బిడ్డలున్న అమ్మ కంటిలోన వెలుగు చూచు కొరకు పిల్ల పాపలిచ్చు తల్లి నీకు మంగళం. కాలచక్ర గమనమందు నిఖిల లోక భక్తి కింద జీవకోటి నేలు తల్లి నీకు మంగళం. పాల సంద్రమందు పుట్టి వైకుంఠమును మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. తాన నాన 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 తాన నాన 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 నా. పాల సంద్రమందు పుట్టి వైకుంఠమును మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం.